డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలు ఉమ్మడి వరంగల్ జిల్లాలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉద్యోగులు, సిబ్బంది ఘనంగా జరుపుకున్నారు. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం నాచనపల్లి గ్రామంలో రాళ్లకుంట అమృత్ సరోవర్ వద్ద గ్రామ మాజీ సర్పంచ్ నల్ల రామిరెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ ఈసీ బండిరాజు, టీఏలు భద్రు రాజు, గ్రామ కార్యదర్శి ముక్కెర ఆనంద్, ఎఫ్ఏలు నూటెంకి జయ, పొనకల్ ఎఫ్ఏ బుగ్గ ఎలయ్య, పంచాయతీ సిబ్బంది శ్రీరామోజు భిక్షపతి, పుట్టపాక రాజేందర్, బోయిని రాజు, మాదాసి సదయ్య తదితరులు పాల్గొన్నారు.
Okay right.
బాబు దీన్ని బాబు దీని గుంజు.
రైట్.
రైట్, వదిలిపెట్టి చూసుకుంటే.
గాడు మంచిగా వస్తాను గాడు.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే గాయే తవ శుభాశిష మాగే గాయే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो स्वतंत्र भारत की।
జై.
స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేనుకు ఎందరో మహానుభావులు త్యాగ ఫలితమే ఇక డెబ్బై ఏడో స్వతంత్ర దినోత్సవం, డెబ్బై ఎనిమిది కదా, డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవము. కాబట్టి ఇక్కడ మనం అమృత్ సరోవర్ ట్యాంక్ మీద జెండా ఎగిరేయడం జరిగింది. కాబట్టి ఇది అన్- శుభ పరిమాణం పరిణామం. ఇది ఒక పండగ వాతావరణం లాగా మనం అందరం జరుపుకుంటున్నాము. దేశ ప్రధాని గారు దీనికి మనం అందరం ప్రతి ఇంటి మీద జెండా ఎగిరేయడం, ఇట్లా ట్యాంకుల మీద చెరువుల మీద జెండా ఎగిరేయడం కోసం అమృత్ సరోవర్ ట్యాంక్ మీద ఇలా జెండా ఎగిరేయడం జరిగింది. కాబట్టి దీన్ని మనందరం పండుగ లెక్క జరుపుకొని మంచిగా భావితరాలకు మనకు ఇది ఉపయోగపడే విధంగా ఇది స్వతంత్ర గ- భారతదేశాన్ని మనం ఎందరో త్యాగమూర్తులు దీనికి స్వతంత్రం తెచ్చారు. కాబట్టి వాళ్ళ ప్రతి కులమే మనం ఇవాళ జ జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం సుఖ సంతోషాలు సంతోషాలతోటి మనం జెండా పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాం.